కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి 3 BHK flat అయితే సేల్కుందండి. సో ఇది వచ్చేసి మనకి విజయవాడ మంచి ప్రైమ్ లొకేషన్ లో అయితే ఉంటుంది. మెయిన్ రోడ్ యాక్సెస్ కూడా చాలా బాగుంటుంది ఈ యొక్క ఫ్లాట్ కి. అండ్ ఇది వచ్చేసి మనకి పూర్తిగా కొత్తగా కట్టినటువంటి బిల్డింగ్ అండి. ఇందులో మనకి తూర్పు ఫేసింగ్ అలాగే ఉత్తరం ఫేసింగ్ లో ఉన్నటువంటి ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మొత్తం 6 ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి ఈ యొక్క బిల్డింగ్ లో మనకి. సో వీడియో ఎండ్ వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు విజయవాడలో ఉన్నటువంటి ఎన్నో ప్రాపర్టీస్ మన ఛానల్ అయితే అప్లోడ్ చేయబడతాయి. మీరు ఒక ప్రాపర్టీ కొందామని చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్ గా ఫాలో అవుతూ మాత్రం మర్చిపోకండి. ఈ యొక్క ఫ్లాట్ టోటల్ SFT చూసుకుంటే కనుక 1400 SFT అయితే ఇస్తున్నారండి. అలాగే ప్లింత్ ఏరియా చూసుకుంటే కనుక 1100 SFT plinth ఏరియాగా ఇస్తున్నారు. అంటే ఇది మనకి ప్రజెంట్ మనం చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి తూర్పు ఫేసింగ్ లో ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఫ్లాట్ అయితే చూస్తున్నామండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ప్రతి బెడ్రూమ్ కి కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నారు. అండ్ లోపల పెయింటింగ్ వర్క్ కానీ వుడ్ వర్క్ కానీ కంప్లీట్ చేసేసి ఉన్నారండి. సో ఇక ఫ్లాట్ లొకేషన్ వచ్చేసేపటికి మనకి విజయవాడ మురళీనగర్ ఏరియాలో అయితే అవైలబుల్ ఉందండి. కాస్ట్ వచ్చేసి మనకి 54 లక్షలు అయితే చెప్తున్నారు. ఇందుట్లో మనకి వితౌట్ కబోర్డ్స్ అయితే ఇంకా కొంచెం తక్కువ ఉంటుంది. అండ్ ప్రైస్ మనం చెప్పే 54 లక్షలు కూడా ఫిక్స్డ్ రేట్ కాదండి, నెగోషియబుల్ మాట్లాడుకోవచ్చు. ఈ యొక్క మధ్యలో ఉన్న బెడ్రూమ్కి అయితే మనకి బ్యాక్ సైడ్ బాల్కనీ ఏరియా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ 3 బెడ్రూమ్స్ లో మధ్యలో ఉన్న బెడ్రూమ్ కి బాల్కనీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. సో ఇదండి ఫ్లాట్ లొకేషన్ వచ్చేసరికి విజయవాడ మురళీనగర్ ఏరియాలో ఉంది. కాస్ట్ వచ్చేసి 54 లక్షలు చెప్తున్నారు. టోటల్ SFT 1400 SFT, plinth area 1100 SFT. Road మనకి యాక్సెస్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉంది. ఇది మనకి మెడ్ ప్లస్ ఆపోజిట్ రోడ్డు, బెల్లంవారి వీధిలో మనకి మెడ్ ప్లస్ ఆపోజిట్ రోడ్డు ఉంది కదండి, ఆ రోడ్డుకి అయితే దగ్గరగా అయితే ఉంటుందన్నమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేసి అందులో ఉన్న యాడ్ నెంబర్ ఖచ్చితంగా తెలియజేయండి. చాలా మంది డైరెక్ట్గా చూసి చేస్తున్నారు కానీ యాడ్ నెంబర్ అయితే చూడడం మర్చిపోతున్నారు. సో యాడ్ నెంబర్ మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఈ యొక్క ఫ్లాట్ ఉపయోగపడుతుందంటే కనుక వాళ్ళకు కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Tata, bye, see you.